హాయ్, హలో, నమస్తే, welcome to నేను మీకు తెలుసా. సో ఎప్పుడు యథావిధిగా జనరల్గా సెలబ్రిటీస్ అనేది మనం కామన్, కానీ ఈసారి ఫ్రీడమ్ ఫైటర్స్తో మనం సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చేసాం. ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ అయితే అడిగేద్దాం, అసలు ఎంతమంది గుర్తుపడతారో, వాళ్ళేం మాట్లాడతారో, ఇంకేం మాట్లాడారో అని సరదాగా అలా గడిపేద్దాం ఈ సాయంత్రం. చూసేద్దాం, let's go. Hi.
Hi.
మీ పేరు?
సుష్మిత.
సుష్మిత. మీ పేరు?
జ్యోతి.
అప్సర్ జహా.
ఓహో, నేను అప్సరాలా ఉన్నాను, అప్సరస్లా. సో ఇప్పుడు మేము ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాం. Celebrity means not hero, super real hero. Okay, so అది ఎవరనేది గెస్ చేయాలి. ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఫోటో చూపిస్తాము. సో అది ఎవరనేది గెస్ చేయాలి. గెస్ చేసినందుకు మీకు స్పెషల్ ప్రైజ్ ఉంది. రెడీయా మరి? ప్రైజ్ అనగా లేడీస్ అనిపించుకున్నారు మొత్తానికి. So okay, time seconds 10, 9, 8, 7, 6, 5.
Oh my God! Can you give any clue?
No.
It's very old one.
No, it's very new one.
New one.
But old age.
That's Black and white ఫోటోనా?
3. అమ్మో, వీళ్ళు మాటల్లో పెట్టేసి కౌంటింగ్ ఆపేశారు. 3, 2, 1 అయిపోయింది. ఆలోచించండి.
If you give any clue we'll
ఈ ఫ్రీడమ్ ఫైటర్కి చాలా పెద్ద పేరుంది.
అందరు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటాయి చాలా పెద్ద
అయితే ఒక 5 చెప్పండి, ఒక 5. ఈయన ఓకే, ఈయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
ఇన్ఫర్మేటివ్గా ఉండాలి.
ఈయన లేనిదే మనకి ఏది జరగదు ప్రజెంట్ జనరేషన్లో కూడా. ఈయన ఒక అది కన్ఫర్మ్ చేసి చెప్పాలి మీరు నాకు.
Mahatma Gandhi.
Mahatma Gandhi. Mahatma Gandhi.
Mahatma Gandhi. Locker
Locker, okay, locker తాళం వేసేసి పట్టుకెళ్ళిపోండి. ఫిక్స్. <laughs> నిజంగా మహాత్మా గాంధీ గారే. వయసులో నాలాగా వయసులో ఉన్నావు. హరే రామ్ రహీం, ఏంట్రా ఇది <laughs> మీరే. సో ఎనీవే సూపర్, చాలా బాగా గెస్ చేశారు. అండ్ ACT గురించి మీ ఫీలింగ్ ఏంటి అసలు జనరల్గా?
బాగుంది. అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళని ఇలా చేయడం వల్ల మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అనమాటగా.
చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అది ఇస్తూ ఉంటారు. డైలీ అప్డేట్స్ అన్నీ ఏలూరుకి సంబంధించిన డైలీ అప్డేట్స్ మీ ఛానల్ చూస్తే అర్థమైపోద్ది.
సో ఓకే, ఇప్పుడు మరి అందరూ నెట్లు అనేది ప్రజెంట్ లైఫ్లో అసలు చాలా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ నెట్ అనేది. మీరు ఏ నెట్ యూస్ చేస్తున్నారు ఇంతకీ?
ACT ఫైబర్ని.
ACT fibre net.
Yeah,
Okay, ఎన్ని ఇయర్స్ నుంచి?
almost 6 or 7 years.
6 or 7 years.
Yeah,
Okay, దాంతో మీ అనుభవం ఎట్లా ఉంది అసలు?
నెట్ కనెక్షన్ తీసుకున్న దగ్గర నుంచి అసలు వైఫై కానీ రూమ్లో ఎక్కడున్నా సరే వైఫై అనేది బాగా వస్తుంది. స్పీడ్ అనేది ఎక్కడా తగ్గట్లేదు.
ఓకే.
అండ్ ఇప్పుడు ఏసీటీకి కొత్తగా తెచ్చిన మెష్ సూపర్ నెట్ కూడా దానివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే, మీరు అది ఆల్రెడీ తీసుకున్నారా? ఓకే, అది రీసెంట్గానే మేము రిలీజ్ చేసాము. బట్ దాని గురించి మీరు అసలు ఏమనుకుంటున్నారు? అది యూజ్ చేయడం వల్ల మీకు ఎట్లా ఉంది మీ వైఫై కనెక్టివిటీ?
చాలా బాగుందండి. స్పీడ్ అయితే చాలా బాగా వస్తుంది. మనం ఎక్కడున్నా సరే, అంటే ఎంతమంది ఉన్నా సరే అంతమందికి కూడా వైఫై అనేది చాలా బాగా వస్తుంది. ఈవెన్ పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే, మరి దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదా మీకు?
లేదండి.
మీ నోటి వెంట ఈ మాట వినడం నాకు చాలా ఆనందంగా ఉంది. And thank you so much. మరి మీరేం చెప్తారు మీ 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 నోటి వెంట ఒక రెండు మాటలు?
యాక్ట్ అనేది మంచిగా ఇప్పుడు అందరూ జనాల్లోకి వెళ్ళి ఇంకా బాగా ఇదిగా డెవలప్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎనీ బఫర్ లేకుండా ఎనీ వర్క్ మేము ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ కానీ చాలా బాగా ఎనీ బఫరింగ్ లేకుండా అవుతుంది. మాతో పాటే మా సిస్టర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళు కూడా వైఫై కంటిన్యూస్గా వాడతారు. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ ఉండాలంటే చాలా బఫర్ అవ్వకుండా ఉండాలి కదా.
ఉండాలి.
అందుకనే రీల్స్ చేయాలంటే ఎంత కావాలి కదా, మెయిన్గా అది ఉండాలి కదా.
మెయిన్ అది.
చాలా బాగుంది,
మరి అంతమందికి కనెక్ట్ చేస్తున్నప్పుడు మరి మీ వైఫై సిగ్నల్ స్ట్రెంత్ కానీ అవి ఏమైనా తగ్గుతున్నాయా?
చాలా హై లెవెల్లో వస్తుంది, చాలా బాగుంది, ఎనీ బఫరింగ్ లేదు, బాగుంది.
Okay, thank you so much. And me valuable time నాకు ఇచ్చినందుకు అండ్ మా ఏసీటీ ఫైబర్ నెట్ గురించి కొత్త విషయాలు నాకు చెప్పినందుకు thank you so much. Thank you. Hi, మీ పేరు?
Hi. Bablu.
Bablu. Hi, నీ పేరు?
భరత్.
భరత్. ఏం చేస్తున్నావు?
సచివాలయంలో petro.
Inter first year.
Inter first year, college student. కాలేజ్లో నువ్వేనా రౌడీ?
లేదు.
ఓకే, సరే. అయితే మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, ఒక సెలబ్రిటీది. సో ఆ సెలబ్రిటీ సినిమా హీరోస్ కాదు, రియల్ హీరో అనమాట. ఫ్రీడమ్ ఫైటర్స్, మనకి ఇండిపెండెన్స్ తెచ్చిన వాళ్ళంట. సరే, వాళ్ళల్లో ఒకరి ఫోటో మీకు చూపిస్తాను. సో అది ఎవరనేది గెస్ చేయాలి. మీకు తెలిసిన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఒక రెండు పేర్లు చెప్పండి.
అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్.
గాంధీజీ,
గాంధీజీ. మీ ఫ్రెండా? <laughs> సో ఇప్పుడు మీకు చూపించే ఫోటో ఎవరనేది చెప్పాలి. ఓకే,
సుభాష్ చంద్రబోస్.
నెహ్రూ, జవహర్లాల్.
ఎవరు ఇప్పుడు చెప్పండి?
జవహర్లాల్ నెహ్రూ.
<laughs> సుభాష్ చంద్రబోస్ చేశారు. జవహర్లాల్ నెహ్రూ గురించి అసలు మీకు ఏమైనా తెలుసా ఒక రెండు విషయాలు? లేకపోతే మొత్తం చెప్పేసేవాడివే. <laughs> సో ఓకే, ప్రజెంట్ జనరేషన్కి మనకి జనరల్గా నెట్ అనేది చాలా అవసరం కదా. సో మీరు ఏది super net, I mean net ఏది బాగా యూజ్ చేస్తుంటారు మీరు?
ACT.
ACT fiber net. Okay, మరి సిగ్నల్ స్ట్రెంత్ అవన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్.
సూపర్ ఉన్నాయి. ఓకే, మరి ఇంకా దాని గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం చెప్పలేను. రూమ్లో బాగా వస్తుంది నెట్.
సరే అయితే ఓకే, అదే మీరు ఇంకా కంటిన్యూ చేయండి. And thank you so much. Thank you.
Okay, thank you.
Hi sir.
Hello,
Voice మామూలుగా లేదు, నన్ను మించిపోయింది. హాయ్ సార్, మీ పేరు?
నా పేరు భాష అండి, మక్బుల్ భాష.
మక్బుల్ బాషా గారు ఏం చేస్తుంటారు?
నేను బ్యాంక్లో చేస్తుంటాను, ఇండియన్ బ్యాంక్లో.
తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, బ్యాంక్ కదా కొంచెం పని ఉంటుంది మాకు.
ఓకేనండి.
ఓకే, హాయ్, నీ పేరు?
Sana Afreen.
సలాం. నీ పేరు?
Basha.
భాష. ఏంటి ఇద్దరు భాష?
అర్షద్ భాష, మక్బుల్ భాష.
ఆహా, భాషలు ఇన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఓకే సరే సార్, మీకు ఇప్పుడు ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఫోటో చూపిస్తాము. సో అది ఎవరైనా గెస్ చేయాలి, ఓకేనా? మీరైనా గెస్ చేయొచ్చు.
Okay, Bhagat Singh
Bhagat Singh. Bhagat Singh. Bhagat Singh.
అరే ఏంటి అంత ఆత్రంగా ఉంది నీకు? అందరూ తెలుసా భగత్ సింగ్ గురించి? ఏమైనా తెలుసా నీకు?
గెటప్ కూడా వేసాడు భగత్ సింగ్ది.
భగత్ సింగ్ గురించి ఒక రెండు మాటలు చెప్పు.
వాళ్ళు
Freedom fighter.
Freedom fighter. Okay, so thank you. And జనరల్గా ఇప్పుడు ప్రజెంట్ నెట్ మనకు చాలా అవసరం కదా సార్, మీరు ఏ నెట్ యూజ్ చేస్తున్నారు?
యాక్టే వాడుతున్నాను ఫస్ట్ నుంచి మేము. సిటీ కేబుల్ కానీ ఏదైనా కానీ క్లారిటీ కానీ ఏదైనా కానీ యాక్టే బాగుందండి. చాలా ఛానల్స్ వచ్చినాయి కానీ యాక్ట్ ప్రజెంట్ అది యాక్టే బాగుందండి. అది యాక్ట్ కనెక్టివిటీ వచ్చినట్టే నెట్ అది ఏది స్పీడ్గా రావట్లేదండి.
ఓకే
బిఎస్ఎన్ఎల్ కానీ ఏది అంత స్పీడ్గా లేదు, ఎయిర్టెల్ కూడా కానీ.
ఓకే, యాక్టే బాగుంది.
యాక్ట్ అదే బాగుంది, ఇంకేం బాగుంది.
ఓకే,
మా ఆఫీసులో కూడా అదే యూస్ చేస్తున్నాం, ఇంట్లో కూడా అదే యూస్ చేస్తున్నాం నెట్. అది
మరి కనెక్టివిటీ కానీ సిగ్నల్ స్ట్రెంత్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
కనెక్టివిటీ కానీ సిగ్నల్స్ అన్నీ బాగానే, జస్ట్ అప్పుడప్పుడు వర్షం వస్తే జస్ట్ అప్పుడప్పుడు మిస్ అవుతుంది, వెంటనే మళ్ళీ రెక్టిఫై అయిపోతుందండి, ప్రాబ్లం లేదు, బాగుందండి.
ఆహా, ఆటోమేటిక్గా రెక్టిఫై అయిపోతుందా?
రెక్టిఫై అయిపోతుందండి, మళ్ళీ కంప్లైంట్ చేయకముందే రెక్టిఫై అయిపోతుందండి.
Okay, super. So in case ఎలాంటి కంప్లైంట్ అయినా వస్తే ఒకవేళ కంప్లైంట్ తీర్చి ఎవరైనా వస్తున్నారా మీ ఇంటికి?
కంప్లైంట్ చేసిన 18 సెకండ్స్లో వాళ్ళు కాల్ బ్యాక్ చేసి వెంటనే వస్తున్నారండి వాళ్ళు.
వస్తున్నారు. ఓకే,
అదైతే బాగానే ఉందండి, ఆ సర్వీస్ అయితే బాగానే ఉంది. రీసెంట్గా అది మెస్ ఏదో లాంచ్ అయిందంటండి, అది ఒకళ్ళు తీసుకుంటే ఇంట్లో అందరూ యూజ్ చేయడానికి అందరూ బాగుంటుంది. అది మా బ్రదర్ కానీ మా సిస్టర్ వాళ్ళు కానీ ఎవరు కింద పోర్షన్లో ఉంటా వాళ్ళందరూ యూజ్ చేయడానికి అందరికీ బాగుందండి. ఒకళ్ళు కనెక్ట్ చేసుకుని అందరికీ వస్తుంది.
ఆహా, మీరు తీసుకున్నారా అయితే?
మేము తీసుకున్నాను, వాడుతున్నామండి.
ఓకే, మీరు ఎంత ఎంబీబీఎస్ తీసుకున్నారు?
అది 50 MB తీసుకున్నామండి.
50 MB కూడా మీకు బాగా వస్తుందా?
50 MB కూడా బాగా వస్తుంది.
ఓకే, అందులో మీకు బాగా నచ్చే స్పెషల్ క్వాలిటీ ఏంటి?
అది క్లారిటీ కానీ వాయిస్ కానీ బాగుందండి, ఫీచర్స్ బాగున్నాయండి.
ఇంకా ఇంకా మా ఏసీటీని ఇలాగ మీరు చక్కగా హ్యాపీగా మీ పాజిటివ్ వేలో మీరు ఇలా చెప్పినందుకు thank you so much sir. And మీకు కూడా thank you so much Bhagat Singh. Bye bye sir, thank you. Hi ma'am, మీ పేరు?
Hi, Jayashree.
Jayashree గారు ఏం చేస్తుంటారు?
I'm working as a teacher.
Teacher, super. Madam నన్ను కొట్టకండి, నేను హోంవర్క్ చేయలేదు. హాయ్, నీ పేరు?
Gnanasai Prasanna.
జ్ఞానసాయి ప్రసన్న. ఏ క్లాస్ చదువుతున్నావు?
7th class.
Teacher వస్తారా మీకు? కొడతారా? కొంచెం అన్న అంటారా? అంటారా? దొరికిపోయారు. హాయ్, అమ్మో చాలా పెద్ద ఆయన ఉన్నారు, ఎత్తులో నుంచో పెట్టారు. మీ పేరేంటి సార్?
Virat Venkata Sai.
ఏంట్రా కొడతావేంటి? విరాట్ వెంకట్ సాయి అంటావేంటి? ఏ క్లాస్ చదువుతున్నావు?
UKG. UKG.
ఆహా, ఓకే. హాయ్, మీ పేరు?
లోక నాగేశ్వరి అండి. ఏం చేయండి, హౌస్ వైఫ్. ప్రవల్లిక.
అరే మర్చిపోయావేంటి? భలే భలే మగాడివే కాదు, భలే భలే ఆడదాయో. షార్ట్ కట్లో చెప్పాలనుకున్నావా? ఓకే ఓకే మ్యామ్, ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. అది ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఫోటో అనమాట. సో అది మీరు గెస్ట్ చేస్తే మీకు ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం. అది ఏంటో చెప్తున్నా, ఒక మంచి గ్రైండర్ ఇస్తాం. రెడీయా మరి? రెడీ. ఓకే ఓకే మ్యామ్, మీకు ఇప్పుడు ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఫోటో చూపిస్తాం. సో అది ఎవరైనా గెస్ట్ చేయాలి, ఓకేనా?
Pandit Jawaharlal Nehru.
Pandit Jawaharlal Nehru.
Pandit Jawaharlal Nehru.
ఏంటి అందరూ ఒకే ఆన్సర్ చెప్తున్నారు?
Because he is well known person.
Okay, ఈయన గురించి ఒక రెండు మాటలు మీ నోటి వెంట.
ఆయన స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఆయన వంతు ఆయన కృషి చేశారు. అది కూడా మహాత్మా గాంధీ గారితో. He is our father of nation. So ఆయనతో కలిసి ఈయన కూడా బ్రిటిష్ వాళ్ళని మన భారతదేశం నుంచి, ఇండియా నుంచి తరిమి కొట్టడానికి ఆయన వంతు సాయంగా ఆయన చేశారు. అండ్ అలాగే వచ్చిన తర్వాత కూడా మనకు మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్గా కూడా వర్క్ చేశారు ఆయన. ఆయనే కాంగ్రెస్ పార్టీ అనే ఒక పొలిటికల్ పార్టీని కూడా ఆయన మనకి స్టార్ట్ చేసి మంచి ఇన్స్పిరేషన్గా నిలిచారు.
ఓ thank you. Teacher అనిపించేసుకున్నారు, టీచర్ అన్నదాన్ని నిదర్శనం చూపించేశారు నాకు ఇప్పుడు. సో అలాగే ఇప్పుడు మనకి ఎలాగో ఫ్రీడమ్ వచ్చేసింది, we are happy now. So ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చిన దాంట్లో మనకి మెయిన్ కావాల్సింది నెట్. సో నెట్ లేనిదే అమ్మ పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఒక్కరోజు మనకి నెట్ లేకపోతే, ఎందుకంటే మొత్తం అంతా ఫోన్ మీదే బేస్ అయింది లైఫ్. సో మీరు వాడే నెట్ ఏంటి అసలు?
ACT.
ACT. Okay, super. ఎన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు?
ఇంచుమించు ఒక 10 ఇయర్స్ నుంచి.
10 ఇయర్స్ నుంచి. ఓకే, మరి ఎట్లా ఉంది దాంతో మీ ఎక్స్పీరియన్స్? మరి 10 ఇయర్స్ అంటే మరి మామూలుగా ఉండదు. ఆ 10 ఇయర్స్ మీరు ఏమేమి ఫేస్ చేశారో అవి మీ నోటి వెంట.
యాక్చువల్లీ యాక్ట్నెట్తో అయితే మాకైతే ఏమీ ట్రబుల్ లేదండి. ఎప్పుడు అంటే సిగ్నల్ ప్రాబ్లం అది మేము ఎక్కువగా ఫేస్ చేసింది అయితే ఏమీ లేదు. ఎప్పటికప్పుడు ప్రాపర్గా మాకు నెట్ అనేది చక్కగా అంటే ఇబ్బంది లేకుండా మేము ఏది చూడాలన్నా చూడగలుగుతున్నాము. అండ్ ఇప్పుడు ల్యాప్టాప్ కానీ ఫోన్స్ కానీ అన్నిటికీ మనకి నెట్టే ఈ రోజున. దానివల్ల మనకి చాలా యూజెస్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఒకవేళ ఏదన్నా గబుక్కుని ప్రాబ్లం వచ్చినా మేము కాల్ చేసినప్పుడు అటు నుంచి కూడా వెంటనే రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి వాళ్ళ స్పందన మాకు బాగా నచ్చింది, వాళ్ళ కోఆపరేషన్ కూడా నాకు బాగా నచ్చింది. అందుకే 10 ఇయర్స్గా దాన్ని మేము యూటిలైజ్ చేయగలుగుతున్నాము. So thank you so much for ACT.
So 10 years నుంచి మీరు ఇది యూటిలైజ్ చేస్తున్నారు కదా. సో రీసెంట్గా మేము ఒకటి లాంచ్ చేసాం, దాని గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అదే దానికి 2 రూడర్స్ ఉంటాయి యాక్చువల్గా. దానివల్ల ఏంటంటే ఇంకా మనకి నెట్ అన్న ద్వారా మంచి బెనిఫిట్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు 5G వాడుతున్నా కూడా వేరేవి మనకి అప్పుడప్పుడు ఆగిపోవడము, కొన్ని చోట్ల ఏరియాస్లో సిగ్నల్స్ రాకపోవడము అనే ప్రాబ్లం ఉంటుంది. దీనివల్ల అది లేదు. నాకు ఆ 2 రూడర్స్ అప్లికేషన్ అనేది నాకు బాగా నచ్చింది యాక్ట్లో. యాక్చువల్లీ ఇంకా దీనివల్ల మనకి యూజ్ ఏంటంటేనండి, యాక్చువల్లీ ఇప్పుడు నాకు నెట్ ఉంది, నా పక్కన నేను హాట్స్పాట్ ఆన్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా నెట్ వస్తుంది. కానీ వేరేవి మనం యూస్ చేసినప్పుడు ఏంటంటే నేను ఎంత హాట్స్పాట్ ఆన్ చేసినా వాళ్ళకి సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడమో, లేకపోతే వాళ్ళు కనెక్ట్ అయితే నాకు ఏదన్నా ప్రాబ్లం రావటమో అలాంటివి జరుగుతూ ఉంటాయి, నాకు సరిగ్గా కనెక్ట్ అవ్వకపోవడమో. కానీ దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఈ 2 రూటర్స్ అనేది తీసుకురావడం వల్ల వరుసగా మనం 10 మెంబర్స్ సిట్టింగ్లో ఉన్నా సరే 10 మెంబర్స్కి కూడా మన ఒక్క సింగిల్ నెట్ని ఆ 10 మెంబర్స్కి కూడా కనెక్ట్ చేసి యూస్ చేసుకునే ఫెసిలిటీని వాళ్ళు కల్పించారు. So I felt very happy now.
Thank you so much ma'am. నేను అనుకున్నట్టుగా నేను అంటే చాలామంది ఎక్స్పీరియన్స్ చెప్పారు, బట్ కరెక్ట్ ఎక్స్పీరియన్స్ మీ దగ్గర నుంచి రావడం నాకనేది చాలా హ్యాపీగా ఉంది. And thank you so much అందరికీ. Thank you. Hi.
Hi.
మీ పేరు?
ప్రణీత్.
ప్రణీత్. చాలా సైలెంట్గా ఉంటే ఇలా యాక్ట్ చేస్తున్నావా?
సైలెంట్గానే ఉంటాను.
సైలెంట్గానే ఉంటా. హాయ్, నీ పేరు?
దివ్య.
దివ్య. ఏ క్లాస్ చదువుతున్నావు?
Pharm D second year.
9th నుంచి ఇప్పుడే 10thకి వెళ్ళామేమో అనుకుంటున్నాను. అండ్ మీరు?
BTech third year.
బీటెక్లో మరి ఎవరైనా కొత్త ఫ్రెండ్స్ యాడ్ అయ్యారా?
ఉన్నారు.
మరి ఎందుకు సిగ్గుపడ్డారు ఫ్రెండ్స్ అంటే?
ఎప్పుడు అంతే సైలెంట్గా.
ఎప్పుడు అంత సిగ్గుపడతానంటారా? ఓకే సరే, ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, మీరు దొంగతనంగా చూడకూడదు, నేను చూపిస్తాను, ఓకేనా? ఓకే, ఇది ఎవరో గెస్ చేయాలి.
ఐడియా లేదు.
ఇప్పుడు చందమామ అందరికీ మామ ఎలాగో ఈయన అందరికీ ఒకటే అన్నమాట.
Gandhi తాత. గాంధీ తాత.
గాంధీ తాత వయసులో ఉన్నప్పుడు అనమాట. చూసారా, బాగున్నారా? బాగున్నారు కదా, సూపర్. సో అయితే గాంధీ గారి గురించి మీకు తెలిసిన ఏమైనా ఒక 2 words?
Is a father of nation.
Okay okay, full name చెప్పండి. గాంధీ గారి ఫుల్ నేమ్ ఎవరికైనా idea?
Mohan Das Karamchand Gandhi.
అన్నీ మీరే చెప్పేస్తున్నారండి, మీరు చెప్పండి.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
ఓకే, అయితే పర్లేదు. సో ప్రెసెంట్ మనకి నెట్ అనేది చాలా అవసరం కదా, సో ఇప్పుడు ప్రెసెంట్ మీరు యూజ్ చేసే నెట్ ఏంటి?
ACT fibre net.
Act fiber net. Okay, మరి ఎలా ఉంది దాని ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది నెట్, హై స్పీడ్ ఇంటర్నెట్ వస్తుంది. పాత ఇంతకుముందు యూస్ చేసిన ఇంటర్నెట్ కన్నా ఇప్పుడు చాలా బాగుంది యాక్ట్ ఫైబర్ నెట్ అనేది.
ఓకే
ఇది వచ్చేసరికి చైల్డ్ అని పేరెంట్ అని టూ రూటర్స్ వస్తున్నాయి.
ఓకే, దీని గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
దాని గురించి సిగ్నల్స్ బాగా వస్తున్నాయి. మేము ఎంత దూరంలో ఉన్నా సరే మాకు సిగ్నల్స్ బాగా వస్తున్నాయి.
ఓకే
అవి మాకు కొంచెం దగ్గరగా ఉన్నట్టుగా ఆ మ్యాష్ వలన మాకు చాలా యూస్ఫుల్గా ఉంది.
ఓకే.
ఏమైనా వర్క్స్ చేసుకోవాలన్నా సరే వాటిలో కొంచెం బాగా వర్క్ అవుతుంది.
హాయ్, మీ పేరు?
హాయ్. నా పేరు మన్సూర్. మన్సూర్.
మనసు. ఎవరు మనసు?
మన్సూర్.
మనసు పేరు మనసు. ఏంటి చెమటలు చిందించి వచ్చినట్టున్నారు, ఎక్కడికి వెళ్ళారు?
బ్యాడ్మింటన్ ఆడొస్తున్నా.
కానీ మీరు నన్ను తలెత్తుకునేలా చేశారు. హాయ్, మీ పేరు?
ప్రణీత్.
ప్రణీత్ గారు ఏం చేస్తుంటారు?
బీటెక్ చేస్తున్నా.
బీటెక్ చదువుతున్నారా చేస్తున్నారా?
చదువుతున్నా.
చదువుతున్నారు. మీరు?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్.
డిగ్రీ. అమ్మో, డిగ్రీ సెకండ్ ఇయర్లో నేను తెత్త ఎదిగిపోయారా మీరు?
జెనెటిక్స్.
జెనెటిక్స్ అంటే అందరూ హైట్ ఉంటారనమాట. అయితే వీళ్ళ ఫ్యామిలీ మధ్యలో నేను తలెత్తుకొని చూడొచ్చు అంతేగా.
అంతే.
ఓకే సరే, మీకు ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ చేయాలి. ఓకే?
సరే. గాంధీ.
కాదు.
గాంధీజీ
నేను కాదన్నా మీరు అవునని ఎలా చెప్తారు?
లుక్స్ బట్టి కనిపిస్తున్నారు.
నిజమేనండి. ఇంకొంచెం సేపు అయితే మీరు నన్ను కొట్టేటట్టున్నారు కదా, కరెక్టే అని కొట్టరా? సో ఎనీవే సూపర్, బాగా గెస్ట్ చేశారు. మీకు తెలిసింది గాంధీజీ గురించి ఏమైనా ఒక రెండు విషయాలు?
గాంధీజీ అయితే చాలా అహింస ఫాలో అయ్యి చాలా ట్రై చేశారు ఇండిపెండెన్స్ కోసం మన ఇండియాకి. తన వల్లే దాదాపు ఇండిపెండెన్స్ వచ్చిందని అన్నట్టు.
ఆయన అహింసని వదిలేసి ధర్మం వైపు అందరిని తీసుకెళ్లారు. ఆ ధర్మమే మనల్ని గెలిపించింది, స్వాతంత్రం తీసుకొచ్చిందని చెప్తా అనుకున్నాను.
జనరల్గా అంటారు కదా, ఒక చెంప మీద కొడితే మనం రెండో చెంప చూపించాలి. ఇది మ్యాక్సిమం ఎవ్వరు 100% ఎవరు ఫాలో అవ్వరు. What about దాని గురించి మీరు అసలు ఏమనుకుంటారు? ఎవరైనా ఫాలో అయితే అది ఆగిద్ది అంటారా?
ఆగచ్చు, కానీ అందరూ అలా ఉండరుగా, కష్టం.
సో ప్రెసెంట్ జనరేషన్లో ఎవ్రీథింగ్ మనకి ఫోన్ అండ్ నెట్ చాలా అవసరం. సో మీరు యూజ్ చేసే జనరల్గా యూజ్ చేసే నెట్ ఏంటి?
ACT fibre.
ACT fiber net. మీరు ఇంతకు మీ ఇద్దరు రిలేషన్ ఏంటి?
యాక్ట్ అండి.
మా friends.
Friends. Okay. So ACT fiber net ఎన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు?
ఒక 5-6 ఇయర్స్ ఉంది.
5-6 ఇయర్స్. ఓకే. అయితే దాని గురించి మీకు చాలా విషయాలు తెలిసే ఉంటాయి. అసలు మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో దాని గురించి మాకు ఒక రెండు మాటల్లో.
యాక్ట్ ఫైబర్ నెట్ బాగుండిద్దండి, సిగ్నల్స్ కూడా బాగుంటాయి, స్పీడ్ మాత్రం బాగా వస్తుంది. మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. కొత్తగా మెష్ అనేది ఫైబర్ నెట్ రూటర్ టైప్ కూడా లాంచ్ చేశారు. అసలు సిగ్నల్ ఎక్కడ ఉన్నా కరెక్ట్గా వస్తుంది. రూమ్లో ఎంత పెద్ద ఇల్లు అయినా బాగా వస్తుంది.
ఓకే.
ఇంకా స్పీడ్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. 200 Mbps వరకు వస్తుంది, చెక్ చేసాం. రీజనబుల్ ప్రైజెస్ అండి.
ఓకే.
ప్రీమియం అనేది సూపర్ ప్రీమియం, అది మాత్రం బాగా వస్తుంది.
ఓకే. మీరు ప్రీమియం ప్యాక్ తీసుకున్న 200 Mbps అయితే అది బాగా వర్కౌట్ అవుతుంది మీకు. సూపర్. అండ్ ఓన్లీ హౌస్ అయినా లేకపోతే ఇంకా కొంచెం ఏమైనా టెస్ట్ చేశారా దాని గురించి? రీసెంట్గానే తీసుకున్నారు కదా.
హౌస్ అంటే మాకు కొంచెం దూరంగా ఉన్న బాగానే వస్తుంది. డూప్లెక్స్ హౌసెస్ అయితే మా ఫ్రెండ్ దాంట్లో అయితే కిందకి వరకు వస్తుంది, పైన ఉన్న వస్తుంది.
పైన వస్తుంది. ఓకే. సెకండ్ ఫ్లోర్ వరకు కూడా నెట్ సిగ్నల్స్ అనేవి బాగుంది.
సిగ్నల్స్ బాగా వస్తున్నాయి, సేమ్ సిగ్నల్ సేమ్ ఫ్రీక్వెన్సీ వస్తుంది.
Okay. What about connection? WiFi hotspot connect చేసుకుంటూ ఉంటాం కదా జనరల్గా. ఆ కనెక్షన్ అయినప్పుడు మీ ఫోన్ కనెక్షన్ అండ్ వాళ్ళ ఫోన్ కనెక్షన్స్ ఎట్లా ఉన్నాయి?
అంతా బాగుంటుందండి. యాక్ట్ మొత్తం ఫ్రీ, బాగా స్పీడ్ వస్తుంది నెట్ అంతా. ఎటువంటి బఫర్లు అంటే ఏం అవ్వవు ఎక్కడ, మొత్తం సూపర్ స్పీడ్ వస్తుంది అంతా.
మరి మీకు స్టడీ పర్పస్ ఈ నెట్ ఎట్లా యూజ్ అవుతుంది?
బాగా యూజ్ అయిద్దండి. అంటే ఎన్నిసార్లు ఎన్నిసార్లు వాడినా కానీ ఎక్కడ ల్యాగ్ రాకుండా ఫుల్ స్పీడ్తో వస్తూనే ఉంటుంది ఇంకా.
Okay. Keep stay with in ACT fiber net and thank you so much. Thank you. Hi sir, me పేరు?
Hi, hello. Ramakrishna.
Ramakrishna గారు ఏం చేస్తుంటారు?
I'm an associate professor in Ramachandra Engineering College.
ఆహా! అదే ఎక్కడో చూసాను, ఎక్కడో చూసాను అనుకుంటున్నాను. నేను అక్కడికి వచ్చాను కదా! సో మిమ్మల్ని అక్కడ చూసాను అనమాట. Okay. Nice to meet you again sir. Hi, మీ పేరు?
Suma.
Suma, anchor Suma.
Normal Suma.
Hi ma'am, మీ పేరు?
సత్యవతి.
సత్యవతి గారు ఏం చేస్తుంటారు?
House wife.
మీరు?
నేను రామచంద్ర కాలేజ్లో టీచింగ్.
మీరు నన్ను చూడలేదా?
రీసెంట్లో జాయిన్ అయ్యారా? ఓకే. హాయ్, నీ పేరు?
గుణ.
ఏ గున్నా, నీ పళ్ళు బాగున్నాయి.
Tanishka.
Tanishka. Okay okay sir, ఏంటి మూవీకి వచ్చారా?
అవునమ్మా.
ఏ మూవీ సార్?
సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి. ఏంటి ఇంత లేట్గా చూస్తున్నారు?
అంటే కుదరలే.
కుదరలేదు. ఓకే, అంత మీ సార్లు కదా.
We went to our home town.
Okay, పండక్కి వెళ్ళొచ్చారు అత్తగారింటికి అయితే. ఓకే సరే, అయితే ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను. సో అది ఎవరనేది గెస్ చేయాలి. గెస్ చేస్తే ఏముండదు, <laughs> ఏముందో లాస్ట్లో చెప్తాను, ఉంటుంది సంథింగ్. ఓకే
Gandhiji, Mahatma.
కాదు. సో మీరు చెప్పింది కరెక్టే సార్, ఎక్కువ భయపెట్టను. అండ్ చూడంగానే ఎలా తెలిసింది sir?
Mahatma Gandhi.
He is not a celebrity.
Freedom fighter, he is also a celebrity, Mahatma Gandhi. Yes, okay. ఆయన గురించి మీకు తెలిసిన ఒక రెండు విషయాలు.
He is our motivator. He is a good freedom fighter and he motivated all other freedom fighters to achieve a non-violence freedom.
Freedom, yes exactly.
Yeah. So without non-violence, how can we achieve our freedom? He had done very well, and he motivated all other freedom fighters to make in one stand that unity is achieves very good sense.
Yes. So మొత్తానికి ఆయన అనుకున్న రీతిలోనే అందరు ఫ్రీడమ్ ఫైటర్ని తీసుకురావడం అనేది అందులో మెయిన్ అచీవ్మెంట్ అనమాట. సో అదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, అందుకే మనం ఇలా అందరం కలిసి ఉన్నాము. So that's very good. So ఇప్పుడు మన జనరేషన్కి నెట్ అనేది చాలా అవసరం. సో మీ ఇంట్లో ఏది నెట్ యూజ్ చేస్తున్నారు sir?
See, we are using this net. It is very much useful and helpful, and the bandwidth strength is very good. And it is having a basic advanced feature that automatic speed operation is good. So that is one of the advantage that attracts me more.
Okay, what about signal strength sir, ఎలా వర్క్ చేస్తుంది?
Yeah. Yeah, in rural areas also it is having a best signal strength. That's why I chosen this. Thank you.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ కోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, కోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకనే.
మీ పేరు?
Vinay Kumar,
Vinay Kumar, ఏం చేస్తుంటావు?
BTech final year.
BTech final year, చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు అయితే. మీ పేరు?
మా పేరు అజయ్ అండి.
మీ పేరు?
అజయ్. అజయ్.
మరి నా పేరు అనాలి నువ్వు, నేను మీ పేరు అని అడిగితే. మీరు అంతేనా?
అంతేనండి. ఫైన్.
మీరు అందరూ బీటెక్ ఫైనల్ ఇయరేనా? ఫ్రెండ్సా? దోస్తానా? మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు ఇందులో?
మీరంతా బెస్ట్ ఫ్రెండ్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. టైం వచ్చినప్పుడు. మీ పేరు?
సాయి. సాయి.
హాయ్.
దేవ్. బబ్లు.
బాబులు, చిన్ని పండు, అందరిలో చిన్నగా ఉన్నావు. సో ఇప్పుడు మేము మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను. సో ఆ సెలబ్రిటీ ఎవరనేది మీరు గెస్ట్ చేయాలి. Celebrity means not movies, real life and super stars. Okay, he is the one.
Bhagat Singh.
మీకు తెలుసా? మీ పక్క సందులో ఉంటారేంటి? అది ఇది కరెక్ట్ అసలు ఫ్రెండ్స్. ఓకే, ప్రజెంట్ జనరేషన్లో మనం యూత్ కదా, మనం అందరం కదా. సో మన యూత్ అందరికీ కూడా మెయిన్ కావాల్సింది ఏంటి? ఫోను, ఫోన్లో నెట్. అది వీడియో బఫర్ అయితే ఎంత టెన్షన్గా ఉంటుంది.
అవునండి.
నీకు బఫర్ అయిందా వీడియో?
నాకు ఎప్పుడు అవ్వలేదండి.
నీకు అప్పుడు? Okay, done. So ఇప్పుడు మీరు జనరల్గా మీ లైఫ్లో యూస్ చేసేది నెట్ ఏంటి అసలు?
యాక్ట్.
ACT fibre నెట్టే use చేస్తున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నారు?
1.5, 2 ఇయర్స్ అవుతుంది.
1.5, 2 ఇయర్స్ అంటే రీసెంట్లీ, అంటే మరి పెద్ద లాంగ్ ఏం కాదు. సో దాని గురించి ఈ 1.5, 2 ఇయర్స్లో మీ ఎక్స్పీరియన్స్?
బావుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా మెష్ అని వచ్చింది. దానిలో ఏఐ టూల్స్ గాని అంటే యూజ్ చేసుకోవడం గానీ, తర్వాత నెట్ స్పీడ్ గానీ, ఎక్కడ బఫరింగ్ లేకుండా అంతా చక్కగా బావుంది. నీట్‌గా ఉంది. మామూలుగా నేను హాట్‌స్పాట్ ఆన్ చేస్తాను మా ఫ్రెండ్స్‌కి. అందులో ఏంటంటే మామూలుగా నార్మల్‌ది అయితే ఒకరికి హాట్‌స్పాట్ ఆన్ చేస్తే సిగ్నల్ అనేది నాకు రాదు, వాడికి రాదు. కానీ ఈ మెష్ వచ్చిన తర్వాత నేను ఆన్ చేయడం వల్ల ఒక అరౌండ్ 7, 10 మెంబర్స్ వరకు బానే వాడేసుకుంటున్నాము. బావుంది. ఇదొకటి కొత్తగా చాలా బావుంది.
10 మెంబర్స్ యూస్ చేసుకున్నా మీకు నెట్ స్పీడ్ అనేది ఎలా ఉంది?
చాలా బావుందండి. ఎక్కడా బఫరింగ్ ఏం లేదు. అంతా నీట్‌గా వస్తుంది.
అందుకని మరి మీ స్టడీస్ పర్పస్ అండ్ వీసీస్ చేస్తూ ఉంటారు కదా వాటిల్లో?
ఆ! మొత్తం ఎక్కడ బఫరింగ్ ఏం లేదు. అన్నీ మనకి నీట్‌గా వస్తున్నాయి. స్పీడ్‌గా వస్తుంది నెట్ ఏంటంటే.
Okay, present 1.5 year, 2 ఇయర్స్లో మీకు ఎటువంటి కంప్లైంట్స్ అయితే రాలేదా?
లేదు లేదు. రాలేదు.
Okay, thank you so much and keep with ACT fiber net. Thank you so much guys, thank you. Hi, మీ పేరు?
Hi. మణికంఠ.
మణికంఠ, నేను ఎప్పుడు ఏ బాయ్స్కి కాంప్లిమెంట్ ఇవ్వలేదు, నీకు ఇద్దాం అనుకుంటా.
చెప్పండి.
మీ ఐస్ బాగున్నాయి.
Thank you.
Okay, మీ పేరు?
శ్యామ్.
శ్యామ్. ఏం చేస్తుంటారు?
నేను బ్యాంక్లో చేస్తాను.
బ్యాంక్. మీ పేరు?
సన్నీ.
ఏంటి అంత ఆలోచిస్తున్నావు దీర్ఘంగా? గర్ల్ ఫ్రెండ్ ఏమైనా అందేంటి?
గర్ల్ ఫ్రెండ్ లేదు, ఎవరు లేరు.
బాధగా చెప్తున్నావు ఎందుకు? మీ పేరు?
అభి.
అభి, ఏం చేస్తుంటారు?
బీటెక్.
బీటెక్. అబ్బో, చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు అయితే. బ్యాక్లాగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్ ఇయర్ అయింది ఇంకా.
ఫస్ట్ ఇయర్ అయితే లాస్ట్కి అన్నీ ఉంటాయిలేండి. సో అయితే ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను. సో ఆ సెలబ్రిటీ ఎవరనేది చెప్పాలి, ఓకేనా? గాంధీ గారా? ఓకే, ఇంకా చాలా ఈజీ అబ్బా. అందరికీ మామ చందమామ, ఈయన అందరికీ ఒకటే అవుతాడు. ఇప్పుడు సుమా అక్క అందరికీ అక్క ఎలాగా, ఈయన కూడా అందరం ఒకటే పేరుతో పిలుస్తాం. నిజం చెప్పనా, నాకు మీకు ఆన్సర్ చెప్పేయాలనిపిస్తుంది. సో ఎందుకో చెప్పనా, చూడంగానే కరెక్ట్ ఆన్సర్ చెప్పాడు, దాన్ని నువ్వు చెడగొట్టావు. గాంధీ తాత is correct answer.
ఫ్రెండ్స్ పక్క నుండి ఏం చేస్తారు అనేది లైవ్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఎనీవే చక్కగా కంప్లీట్ చేసేసావు నువ్వైతే, చూడంగానే చెప్పా నువ్వు చెడగొట్టేసావు. ప్రజెంట్ మన లైఫ్ స్టైల్కి మనకు ఫోన్స్, నెట్స్ ఇవన్నీ చాలా అవసరం. అందులో ఇన్స్టాగ్రామ్ అని మనోళ్ళే నలుగురిలో ముగ్గురు అన్నారు. సో అట్లాంటిది మీరు మీ ఇంట్లో ఎటువంటి నెట్ యూజ్ చేస్తున్నారు?
ACT fibre.
ఎన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు?
దగ్గర దాదాపు ఒక 12, 10 ఇయర్స్ నుంచి. 10 ఇయర్స్.
10 ఇయర్స్ నుంచి. 10 years, okay. 10 years అంటే మరి దాని గురించి మీ ఫీడ్బ్యాక్ అసలు ఎలా ఉంది, నెట్వర్క్ అవన్నీ కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
పర్లా, బాగానే ఉంటుంది. ఎప్పుడు వచ్చినా సరే యాక్షన్ కూడా బాగానే తీసుకుంటారు. ఫోన్ చేస్తే వచ్చి వెంటనే చేయడం అనేది రెస్పాండ్ అవుతారు. బాగానే ఉంటుంది.
మరి రీసెంట్గా మెష్ అనేది మనకి లాంచ్ అయింది కదా, సో దాని గురించి మీకు తెలుసా, లేకపోతే మీరు పెట్టించుకున్నారా, లేకపోతే దాని గురించి మీ మాట?
ఇంకా మేము పెట్టించుకోలేదు అది.
ఇప్పుడు ప్రెసెంట్ బాగా మనకి నెట్ అనేది యూజ్ చేస్తున్నాం కదా, మీరు ఏ నెట్ బాగా యూజ్ చేస్తారు?
యాక్ట్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి?
మేమైతే 5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం.
ఎటువంటి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా దాంతో మీకు?
ప్రాబ్లమ్ ఏం లేదు. ఎప్పుడొచ్చినా ఫాస్ట్‌గా వస్తది నెట్.
అండ్ రీసెంట్గా మెష్ అనేది లాంచ్ అయింది, అది మీరు ఏమైనా తీసుకోవడం జరిగిందా లేకపోతే విన్నారా ఎక్కడైనా?
తీసుకున్నాం. తీసుకున్నాం.
సో ఓకే, అది సిగ్నల్ స్ట్రెంత్ ఎలా ఉంది అండ్ మీకు వైఫైస్ కానీ హాట్స్పాట్స్ కానీ యూస్ చేసుకుంటున్నప్పుడు నెట్ ఎలా ఉంది, కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, బఫరింగ్స్ ఎలా, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
చాలా ఫాస్ట్‌గా ఉంటది యాక్ట్ అంటే. యాక్ట్ అంటేనే ఫాస్ట్‌గా ఉంటది. అందుకే యాక్ట్ మేము 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాం నెట్.
అండ్ మీకు 2 రూటర్స్ ఇచ్చారా, child router, children router and parents router? Okay, అది హౌస్ అంతా మీకు స్ప్రెడ్ అవుతుందా వైఫై? అంటే జనరల్గా నేను తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే ఆ రూటర్స్ అనేవి మనకి హౌస్ అంతా కూడా ఎక్కడున్నా సరే మనకి ఆ సిగ్నల్ స్ట్రెంత్ అనేది వస్తుంది అంటున్నారు. అది మీకు మీరు ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి మీ ఒపీనియన్?
వస్తుంది. ఎక్కడికెళ్ళినా వస్తుంది.
మన బీటెక్ కాబట్టి దాని వీసీస్ కానీ లేకపోతే వీడియోస్, మూవీస్ ఇట్లా ఉంటాయి కదా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు, అప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బానే చాలా ఫాస్ట్‌గా ఉంటది. యాక్ట్ అంటేనే ఫాస్ట్. అందుకే అది.
మొత్తానికి ఈయన ఫుల్గా ఫిక్స్ అయిపోయారు, అంత బాగా వర్కౌట్ అవుతుంది కాబట్టి మేము చాలా ప్లెజర్ ఫీల్ అవుతున్నాం. And thank you so much guys, bye. Hi ma'am, మీ పేరు?
Hi. మానస. మానస.
ఇంత స్లోగా మాట్లాడుతున్నారు నాకు వినిపించట్లేదు. ఓకే, ఏం చదువుతున్నారు?
జాబ్ చేస్తా.
జాబ్ చేస్తున్నారు. అమ్మో జాబ్ చేస్తున్నారు. నేను ఇంటరో డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనుకున్నాను. ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ట్ చేయాలి. ఓకే,
ఆయన నిజంగానే సెలబ్రిటీయా?
Yes, freedom fighters.
No idea అండి. గాంధీజీ గారా?
ఎస్, గాంధీ తాత. తాత, అరే గాంధీ తాత డైరెక్ట్గా తాత కింద పుట్టారు కదా, చిన్న పిల్లల నుంచి పెద్ద అవుతారు.
అంత యంగ్గా ఉన్నారు. అంత యంగ్ ఫోటో ఎప్పుడు చూడలేదు.
చూడలేదు, అందుకే నేను తీసుకొచ్చాను, అంత యంగ్ ఫోటో చూడలేదు కాబట్టి. హాయ్, ప్రెసెంట్ మన జనరేషన్కి నెట్ అనేది చాలా అవసరం కదా, సో మీరు జనరల్గా యూస్ చేసే నెట్ ఏంటి?
Act fibre net.
Act fibre net. Okay, దాంతో మీ ఎక్స్పీరియన్స్ ఎన్ని ఇయర్స్?
From past 6 to 7 years.
Okay, 6 to 7 ఇయర్స్లో మరి దాని గురించి మీకు ఎటువంటి ఇష్యూస్ వచ్చినాయా?
I know, అది బఫరింగ్ లేకుండా వీడియోస్ అన్నీ సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్తో వస్తున్నాయి.
ఓకే, what about మీరు ఆల్రెడీ బ్యూటీషియన్ అండ్ అంటున్నారు కదా, సో మీకు ఆ షాప్ విధంగా కానీ లేకపోతే పార్లర్ వైజ్ కానీ నెట్ అనేది ఎటువంటి పరంగా యూజ్ అవుతుంది?
మేము ఇంటర్నెట్ని చాలా ఎక్కువ యూజ్ చేస్తాం. మాది యాజ్ బ్యూటీ పార్లర్ మేము ఎక్కువ ప్రమోషన్స్కి, మార్కెటింగ్కి we use the fiber net. ఇది మాకు చాలా బాగా యూజ్ అవుతుంది.
Okay, thank you so much ma'am and keep enjoy the gaming zone. Thank you. So చూసారు కదండి, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మ్యాక్సిమం ప్రజెంట్ యూత్ ఎవరు గెస్ట్ చేయరు అనుకున్నాను, బట్ చాలా చక్కగా గెస్ట్ చేశారు. అండ్ మెయిన్లీ మన ACT ఫైబర్ నెట్ గురించి అంత చక్కగా చెప్తారని అనుకోలే. అందరూ యూజ్ చేయడం కూడా ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే అందరూ కూడా చక్కగా ACT ఫైబర్ నెట్ని యూజ్ చేయండి. ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తాను. Keep watching ACT. This is Soujanya signing off. Bye.